హాయ్ అండి అందరికీ. చాలా రోజుల నుంచి నా కటింగ్ టేబుల్ అయితే అడుగుతున్నారు కదా, అక్క మీరు కటింగ్ చేసే టేబుల్ ఎక్కడ తీసుకున్నారో చెప్పండి డీటెయిల్స్, మేము కూడా మాకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని అడుగుతుర్రు. ఈ వీడియోనైతే నేను ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ అయితే చేశాను అనుకుంటా. ఎందుకంటే అప్పుడు వచ్చేసి నాకు వెయ్యి మందో పదిహేను వందల మందో సబ్స్క్రైబర్స్ ఉండే. ఇప్పుడైతే పద్నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి చాలామందికి తెలియని వాళ్ళే ఉంటారు, డౌట్ ఉన్న వాళ్ళు ఉంటారు, అడిగిన వాళ్ళు ఉన్నారు, అడగని వాళ్ళు మనసులో పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియోని అయితే చేస్తున్నాను అబ్బా. అయితే ఈ టేబుల్ వచ్చేసి నేనైతే ఈ కింద స్టాండ్ మీకు కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్ వచ్చేసి, అదైతే మనం ఫంక్షన్లలో వడ్డించడానికి టేబుల్ వాడతాం వాడతాం కదా, ఇనుప టేబుల్, ఐరన్ టేబుల్ అయితే వాడుతూ ఉంటాం కదా. కిందిది వచ్చేసి ఆ టేబుల్, దానిపైన వచ్చేసి ప్లేట్ కూడా ఉంది. అంటే సేమ్ ఇక అదే టేబుల్ అనుకోండి, ఆ టేబుల్ అయితే కిందిది అయితే ఆ టేబుల్ అనమాట. దీనికంటే ముందు నేనైతే నేను కుట్టినది ఇంతకుముందు కుట్టిన మిషన్ స్టాండ్ ఉండేదన్నమాట. ఆ స్టాండ్ పెట్టేసుకునేదాన్ని. తర్వాత వచ్చేసి ఇదైతే తీసుకున్నాను. అయితే ఇప్పుడు దీని మీద వేసిన వైట్ చెక్క లాంటిది ఉంది కదా, అదైతే వచ్చేసి ప్లాస్టిక్ డోర్ అండి. ప్లాస్టిక్ డోర్ను నాకు ఎంత పొడుగు కావాలో అంత పొడుగు అయితే నేనైతే కటింగ్ చేసుకున్నాను. అయితే ఇది ఎక్కడ తీసుకున్నారని మీరు అడగొచ్చు. ఇదైతే నేను పాత సామాన్లు కొనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను అనమాట. అయితే ఫస్ట్ మిషన్ మీద పెట్టేదాన్ని, అంటే పాత మిషన్ స్టాండ్ ఉంటే దాని మీద ఈ డోర్ అయితే పెట్టేసి కట్ చేసేదాన్ని అనమాట. దాని తర్వాత ఈ టేబుల్ అయితే దొరికింది. ఈ కింద ఇది వడ్డించే టేబుల్ ఉంటుంది కదా, డైనింగ్ టేబుల్ లాంటిది, అందుకనే దీన్ని అయితే ఇలా యూజ్ చేసుకున్నానండి. ఏదైనా ఐడియా ఉండాలి, ఐడియా ఉంటే మన చేతిలోనే మస్తు వస్తువులు ఉన్నాయి కొనుక్కోకున్నా కూడా. అయితే ఇది మీరు ఎంత కొన్నారని వాళ్ళ దగ్గర అని అడగొచ్చు. ఇది ఈ పాతిన్ప సామాన్ బిజినెస్ అనేది మాదే అనమాట. మా ఆయన అదే బిజినెస్ చేస్తాడు. ఆయన షాప్లో వచ్చినాయి అంటే నేను చాలా రోజుల నుంచి నాకు టేబుల్ కావాలి టేబుల్ కావాలి అని అంటే సరే నీ చూస్తుంది కొనిస్తుంది అనేసి అంటా ఉన్నాడు. నేను కింద కూర్చొని కట్ చేసేదాన్ని, బాగా నడుము నొప్పి అయితే వచ్చింది. చాలామంది మిస్టేక్ చేస్తున్నారు కింద కూర్చొని కట్ చేయడం అనేది, తర్వాత తెలుస్తుంది, ఇప్పుడైతే తెలియదు. నేను ఫస్ట్ ఇప్పుడు కొన్ని ఏళ్ళ నుంచి అయితే కిందనే కూర్చొని కట్ చేశాను. అలా కూర్చోవడం వల్ల ఏమైతుందంటే మనకు బ్యాక్ బోన్ ఉంటుంది కదా, వెన్నుపూసలో గ్యాప్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ శాతం మిషన్ మీద కూర్చొనే ఉంటాం కదా, అది కింద కూర్చోవడంలో ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. అందుకని ఇప్పటి నుంచి ఎవరైనా కటింగ్ చేసే వాళ్ళు ఉంటే దయచేసి టేబుల్ మీద అయినా ఎక్కడైనా నిలబడి కట్ చేసే విధంగానైతే మీకు అనుకూలంగా చూసుకోండి. ఈ టేబుల్ గురించి అయితే చెప్పాను కదా, ప్లాస్టిక్ డోరు, బాత్రూమ్ డోర్ అయినా అనొచ్చు. ఇది కామన్గా కొత్తదే డోరు. నేనైతే కావాల్సిన సైజులో సిమెంట్ పడిందని వాళ్ళు తీసేశారనమాట. అది నేను కావాల్సిన సైజులోనైతే కటింగ్ అయితే చేసుకొని ఇలా యూజ్ చేసుకుంటున్నాను. నా ఐడియాలో ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ దగ్గర కూడా ఏదైనా చెక్క టేబుల్ అలాంటివి ఏదైనా ఉంటే యూజ్ చేసుకోవచ్చు.